ఏంటి, ఒక్కరోజు 48 గంటలా? అదేంటి, ఒక్కరోజు 24 గంటలే కదా అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో మొత్తం చూసేయవలసిందే. ముందుగా ఈ వీడియో చూడాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా కంటిన్యూ చేసేద్దాం. మన భూమి సుమారు 24 గంటలు ఒకసారి తలకిందులుగా తిరుగుతుంది. దీనివల్లే మనకి పగలు రాత్రి ఏర్పడతాయి. కానీ భూమి ఆ వేగాన్ని తగ్గిస్తే, అంటే భూమి స్లోగా తిరగడం మొదలు పెడితే రోజుకు 48 గంటలు కావచ్చు. అవునా? అయితే ఒకవేళ భూమి 48 గంటలు తిరిగితే ఒక పక్క పగలు 24 గంటలు అవుతుంది, మరో పక్క రాత్రి 24 గంటలు అవుతుంది. దీనివల్ల ఏం జరుగుతుందో తెలుసా? పగటి వేళ భూమి ఎండతో కేకలేస్తుంది. కొన్ని ప్రాంతాల్లో ఎడారులుగా కూడా మారిపోతాయి. అదేవిధంగా రాత్రివేళ చాలాసేపు చలి పడుతుంటే కొన్ని ప్రదేశాలు మంచుతో కప్పబడిపోతాయి. ఇప్పుడు మనం రోజుకు 8 గంటలు పనిచేస్తాం, 8 గంటలు నిద్రపోతాం. కానీ ఒక్కరోజు 48 గంటలు అయితే ఏం చేస్తాం? ఎంతసేపు పని చేస్తాం? ఎంతసేపు నిద్రపోతాం? సో ఇదంతా చూస్తే హ్యూమన్ లైఫ్ మీద కూడా ప్రభావం పడుతుంది. శరీర మానవ రోజు వ్యవస్థ పూర్తిగా మార్చుకోవాలి. ఇదిలా ఉంటే పక్షులు, జంతువులు రోజు ఆధారంగా తమ చర్యలను మార్చుకుంటాయి. వాటి జీవన విధానాలే మర్చిపోతాయి. ఉదయం లేవడం, రాత్రి నిద్రపోవడం అన్నీ గందరగోళంగా మారిపోతాయి. కానీ మీకు ఒక మిస్టరీ విషయం తెలుసా? కొన్ని మిలియన్ల సంవత్సరాల క్రితం భూమి ఒక రోజుకు 22 గంటలే ఉండేదంట. భవిష్యత్తులో మళ్ళీ నెమ్మదిగా భూమి తిరుగుతూ ఒక రోజు 30 గంటలైనా కావచ్చు, లేదా 40 గంటలైనా కావచ్చు. అప్పుడు మన జీవితం ఎలా ఉంటుందో ఊహించగలరా? సో అందుకని ఒక్కరోజు 48 గంటలైతే ఎలా ఉంటుందనేది మీ అభిప్రాయం చెప్పండి. మీకైతే 48 గంటలు రోజు ఉంటే బాగుంటుందా? మీరు ఎక్కువ పని చేస్తారా లేదా ఎక్కువ విశ్రాంతి తీసుకుంటారా? ఇలాంటి విషయాన్ని మా ఛానల్లో చూడాలనుకుంటే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.